శాపం తగులుతుందా అని అడుగుతారు. ఖచ్చితంగా తగులుతుంది. అనవసరంగా మనం ఇంకొకరి జోలికి వెళ్ళి వాళ్ళని బాధ పెడితే వాళ్ళు రగిలిపోయిన హృదయంతో గనక మాట అంటే అదే శాపమైపోతుంది. వంశాలు వంశాలు నాశనమైపోతాయి. అలా నాశనం అయిపోతాయి అనడానికి ఈ రోజు జరిగిన సంఘటనే ఉదాహరణ. అంటే దాదాపుగా యాభై ఆరు సంవత్సరాల క్రితం నవంబర్ ఏడు పంతొమ్మిది వందల అరవై ఆరున జరిగింది. శంకరాచార్య కరపత్రి స్వామివారు, ఆయనంటే అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారికి కూడా చాలా అభిమానం. ఆవిడ ఎన్నికల్లో గెలవటం కోసం కరపత్రి స్వామివారి దగ్గరికి వచ్చి తను ఎన్నికలలో గెలిస్తే గోవధని నేను నిర్మూలిస్తానని చెప్పి మాట ఇచ్చింది. సరే నువ్వు ఖచ్చితంగా అలాగే చెయ్యాలని చెప్పి కరపత్రి స్వామివారు అనగా, సరే నేను అలాగే చేస్తానని చెప్పి మాట ఇచ్చి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ విషయమే మర్చిపోయి దాని గురించే ప్రస్తావన తేకుండా రేపు మాపు అంటూ వాయిదా వేస్తుంటే నవంబర్ ఏడు పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఢిల్లీలో లక్ష మందితో నిరసన వ్యక్తం చేయటం కోసం రోడ్ల మీదకి వచ్చారు అప్పటి శంకరాచార్యులు, అలాగే ఎంతో మంది మఠాధిపతులు, పీఠాధిపతులు, ఎన్నో వేల మంది మహిళలు, ఎన్నో గోవులు, ఇవన్నీ రోడ్డు మీదకి వచ్చాయి. అప్పుడు వాళ్ళందరినీ విచక్షణారహితంగా కాల్చేయమని చెప్పి ఉత్తర్వులు జారీ చేశారు the great మంత్రి గారు. ఆ రోజు జరిగిన మారణకాండలో దాదాపుగా పదివేల మంది మరణించారు. ఎన్నో గోవుల ప్రాణాలు పోయాయి. ఆ చనిపోయిన పదివేల మందిని ట్రాక్టర్లలో తీసుకువెళ్తూ ఎక్కడ పాడేయాలో కూడా తెలియక ఈ రోజు వరకు, అప్పుడు మరణించిన వాళ్ళ ఆచూకీ ఈ రోజు వరకు కూడా కొంతమంది తెలియలేదట. అప్పుడు అక్కడే ఉండి నువ్వు సాధువులని ఆవులని నిర్దాక్షిణ్యంగా చంపేశావు, ప్రాణాలు తీసేశావు, ఇచ్చిన మాటని నువ్వు నిలబెట్టుకోలేకపోయావు. ఏ విధంగా అయితే బుల్లెట్లతో వీళ్ళందరి ప్రాణాలు తీసేశావో అదే విధంగా నీ ప్రాణాలు పోతాయి, నీ వంశం నిర్వంశమైపోతుంది. హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న ఒక సన్యాసిని పంపిస్తాను అని చెప్పి ఆ రోజు శపించారట. ఇది కళ్యాణ్ అనే మాసపత్రికలో అప్పట్లో పడింది. ఆయన చెప్పినట్లే ఈ మంత్రి గారి ప్రాణాలు కూడా బుల్లెట్లే తీసేశాయి ఆవిడ అనుచరులతో. అలాగే ఇద్దరు కొడుకులు కూడా గోపాష్టమి రోజే మరణించారు. ఆవిడ కూడా గోపాష్టమి రోజే మరణించింది. ఈ రోజు హిమాలయాల నుంచి వచ్చిన సన్యాసి ఎవరనుకుంటున్నారు? ఆయనే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఆయన ఈ బాధ్యతలు స్వీకరించడానికి ముందు హిమాలయాలలో మూడు సంవత్సరాలు గడిపారు. కరపత్రి స్వామివారి మాట ఎప్పటికీ వృధా కాదు, అది సత్యమవుతుంది. అలాంటి కరపత్రి స్వామివారి ఆశీస్సులతో ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి ఎటువంటి ఢోకా ఉండదు. ఈ విషయాలు నా సొంత విషయాలు కాదు, కళ్యాణ్ అనే మాసపత్రికలో అప్పట్లో వచ్చినవి. కాబట్టి మనం ఇంకొకరిని అనవసరంగా బాధ పెడితే వాళ్ళు తీవ్ర వేదనలో ఇచ్చే మాట శాపమై వంశాలు నాశనం అయిపోతాయి. అలా వంశాలు నాశనం అయిపోయిన వాటిలో ఈ కుటుంబం ఒకటి.